Hi friends, doctor B.R అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టండి, అదేవిధంగా కొత్త వారు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి మనకు కొన్ని లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్తగా ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ చేసే అటువంటి అభ్యర్థులు, ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులందరికీ కూడా గొప్ప అవకాశం అని చెప్పచ్చు. మరి మనకు ఆగస్టు 18 తారీఖు అయితే మనకు ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ అయితే లాస్ట్ డేటు అప్లై చేసుకోవడానికి. సో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా దీనిని మన మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకొని, సో మనం ఏ స్టడీ సెంటర్ని అయితే మనం చూజ్ చేసుకున్నామో, సో ఆ స్టడీ సెంటర్కి వెళ్ళి అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకొని ఆన్లైన్లో మళ్ళీ వాళ్ళు అడ్మిషన్ నెంబర్ కేటాయించడం జరుగుతుంది. సో దాని ద్వారా మనము అడ్మిషన్ ఫీజు చెల్లించడానికైతే అవకాశం ఉంది. సో ఆ తర్వాత మన స్టడీని కొనసాగించడం జరుగుతుంది. సో అదేవిధంగా బుక్స్ కూడా రావడం జరుగుతుంది. సో మిత్రులైతే ఓపెన్ పీజీ, ఓపెన్ డిగ్రీకి 18 తారీఖు 8వ నెల 2024 అంటే ఆగస్టు 18 తారీఖు అయితే లాస్ట్ డేటు. సో అదేవిధంగా మనకు UG second and third year సంబంధించిన ట్యూషన్ ఫీజు పేమెంట్ కూడా రావడం జరిగింది. ఓల్డ్ బ్యాచ్ 2016 ముందు ఎవరైతే అడ్మిషన్స్ అయినరో వాళ్ళు కూడా మనకు యూనివర్సిటీ పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది, అవకాశం ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కూడా అడ్మిషన్ ఫీజు కట్టుకోవడానికైతే రిజిస్ట్రేషన్ అడ్మిషన్ ఫీజు అయితే కట్టాలి. సో ఆ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో అదేవిధంగా పీజీ సెకండ్ ఇయర్ కూడా ఎవరైతే ఉన్నారో 18 తారీఖు 8వ నెల 2024 సంబంధించి లాస్ట్ డేట్ ఉంది. మరి సో మిత్రులు అయితే గమనించాలి. మరి 18 తారీఖు ఆగస్టు 2024 అయితే లాస్ట్ డేటు. మరి దీని మీద ఏమైనా సందేహాలు ఉంటే మన కామెంట్ సెక్షన్లో అయితే పోస్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఓపెన్ డిగ్రీ, ఓపెన్ పీజీ మనం కొత్తగా అప్లై చేసేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చిన్న సూచనలు అయితే చేస్తాను. మీ మొబైల్లో అప్లై చేసుకునేటప్పుడు మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డ్ నెంబర్ ఉండాలి, అదేవిధంగా మొబైల్ నెంబరు, సో అదేవిధంగా వ్యాలిడిటీ ఈమెయిల్ ఐడి ఉండాలి, అదేవిధంగా ఒక ఫోటో, సిగ్నేచర్. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, అదేవిధంగా మనకు 10వ తరగతి ఇంటర్మీడియట్ సంబంధించిన సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకొని, సో ఇంటర్ 10వ తరగతిలో ఉండే అటువంటి ఏ విధంగా అయితే పేరుందో సో అదేవిధంగా ఎంటర్ చేసి మనం అప్లికేషన్ పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకొని మనం ప్రింట్అవుట్ తీసుకొని స్టడీ సెంటర్కి వెళ్ళి మన అడ్మిషన్ అయితే పూర్తి చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. సో అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు కూడా ఇలాంటి సమాచారాన్ని మీకు చేరవేయడంలో నేను ముందుంటాను. సో ఫ్రెండ్స్, మరి thank you.